Babbu బర్త్డేకి డ్రాయింగ్ వేసింది కానీ babbu ఈమెకు పిలవలే అనమాట.
ఈమె కాల్ కూడా లిఫ్ట్ చేయలేడంట పాపం.
సో నిజంగా టు బీ ఫ్రాంక్ పాపం అనిపించింది.
ఎవరో కానీ రాగానే నేను పరిచయం అయినాక ఆమె పరిచయం అయింది, రాగానే ఆమె దగ్గరనే అవుతుండే ఎందుకో మళ్ళా.
ఏమైందో ఏమో గాని ఎప్పుడూ లేదే ఈ వరసే ఏ గమ్యం.
హ్యాపీ కదా నువ్వు, అందరు ఉండే కదా నీతోని.
అందరం పిలిచినాం మంచి సెలవు.
ఉండే. ఎవరైనా మిస్ అయినరా నీ బర్త్డే రోజు?
పాపం ఆమె ఏం చేసిందిరా? బెస్ట్ ఫ్రెండ్స్ అన్నప్పుడు బర్త్డేకి పిలవాలా లేదా?
బర్త్డేకి పిలవాలి, ఈక్వల్ ఉండాలి రెండు.
బర్త్డేకి
మళ్ళీ ఆమెను ఎందుకు పిలిచినా నన్ను ఎందుకు పిలవాలి అదే అడుగుతున్నా నేను.
సరే ఆమె
అసలు గిఫ్ట్ ఇచ్చిన అన్ని తే నువ్వు ఇటు అసలు నాకేమవుతుంది?
పిచ్చా నీకు? మాట్లాడుకుంటారని పిలిస్తే
నువ్వు చెయ్యొద్దు. ఫోన్ పగలగొడతా.
అగో అగో అగో
ఏ
వర్షిత ఇది టూ మచ్.
అన్న ఇదేందన్న మరి?
ఇప్పటి నుంచి నేను ఛానల్లే రాను.
ఎందుకో ఇంత ఇంత కష్టపడి అన్నని అడిగితే ఛానల్ రావా? అరే ఇది
చివరికి వీరు ఏమవుతారో పేరెంట్స్ అయితే బేజారు.
Welcome back to Pareshan boys 1.
Welcome back to Pareshan boys 1.
ఇవాళ వచ్చేసి ఏంటంటే చాలా బాధ అయిన మూమెంట్ అనమాట. సో అంటే నాకేం తెలియదు, అంటే వీళ్ళు అన్న నువ్వు నా గురించి కెమెరా పెడతావా లేదా అంటే, యాక్చువల్లీ బర్త్డే రోజు ఏంటంటే ఈమెకు పిలవలే అనమాట babbu. సో నాకు ఏడా బాధ అనిపించింది అంటే నేను లైట్ తీసుకుంటుండే, బట్ babbu గురించి ఈమె డ్రాయింగ్ వేసింది అండ్ ఈమె చాలా మంచి డ్రాయింగ్ వేస్తుంది.
డ్రాయింగ్ వేసింది ఈమె.
సో babbu ఫోటో ఇట చూడొచ్చు మీరు. babbu బర్త్డేకి డ్రాయింగ్ వేసింది కానీ babbu ఈమెకు పిలవలే అనమాట.
ఈమె కాల్ కూడా లిఫ్ట్ చేయలేడంట పాపం, వచ్చి ఏడుస్తుంది.
సో సోనంకి పిలిచిరంట. సో యాక్చువల్లీ ఏంటంటే ఈమె ఇంకా babbu చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సో సోనం అనే అమ్మాయి తర్వాత కలిసింది.
కేక్ కటింగ్ కూడా చేపిద్దాం అనుకుంటే అసలు కాల్ లిఫ్ట్ చేయలే, మెసేజ్కి రెస్పాండ్ ఇవ్వలేడంట వాడు.
సో సో ఏం లేదు, కొంచెం నేను మాట్లాడి ఇది లాస్ట్ వీడియో అంట ఈమె, ఇక నెక్స్ట్ రాదంటుంది. సో ఏంటంటే నేనుండా మీరు మాట్లాడరు, ఎందుకంటే మళ్ళీ నేను అన్న నువ్వు చెప్పు నువ్వు చెప్పు అని నా మీదే ఇస్తాడు. సో మీరే మాట్లాడండి, ఎందుకంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటే వేరే అమ్మాయిని పిలిచింది కానీ ఈమెకు పిలవలే. సో బర్త్డే రోజు అసలు ఆ రోజు ఏం జరిగింది ఏందో అని నాకైతే తెలియదు, ఎందుకంటే ఆ రోజు నేను కూడా లేకుండే, నేను బయటికి పోయి ఉండే. సో అందరు పోయారు, చాలామంది అడిగిర్రు, నేను యాక్చువల్లీ వేరే పని మీద పోయినా. సో బట్ ఈమెకి ఏంటంటే నిజంగా టు బీ ఫ్రాంక్ పాపం అనిపించింది. ఏం లేదు, మనం ఫోన్ చేసి పిలిచి వీళ్ళిద్దరు మాట్లాడి ఇంకా ఈమె రాదంట, కన్విన్స్ చేయకు, వాడు చెప్పుకోవాలి, వాడిని వదిలే మనకేమద్దు. ఇక పట్టుకో.
ఆల్రెడీ మేము ఒక 1 వీక్ నుంచి వస్తలేదు వీడియోస్కి కూడా.
ఆ రోజు అయినప్పుడు నుంచి వస్తలేదు.
అరే ఏడునోరా?
ఆఫీస్లో.
ఈడ ఒకసారి స్కూల్ దగ్గరికి రా, మనం బెన్నర్ బర్త్డే చేసినాం చూడు.
ఎందుకు?
జరా అర్జెంట్ పని ఉందిరా,
వస్తున్నా అన్న, 10 నిమిషాలు వస్తున్నా.
జల్దిరా. అంత బాగా చేసింది కదా.
మంచిగా చేసింది కదా. కానీ ఎంత ప్రేమ ఉంటే ఎంత మంచిగా డ్రాయింగ్ వేస్తారు చెప్పు వాని ముఖంని.
ఆ రోజు నువ్వు ఫోన్ చేసినావు వానికి, babbu గానికి?
చేసిన అన్న, ఎన్నిసార్లు చేసినా లిఫ్ట్ చేస్తలేడు.
వాళ్ళ ఇంట్లో
ఆమె తెల్లగా ఉంది కదా, అందుకనే నేను పోరు కదా.
నేనేమైపోవాలి, నేనేమనుకోవాలి?
అరే రాని, ఆడ వచ్చినాక మాట్లాడదాం.
ఏ సడన్గా ఇట్లా చేయొద్దన్న.
స్కూల్లో కలిసే ఉంటారు, ట్యూషన్లో కలిసే ఉంటారు, షూట్లో కూడా కలిసే ఉంటారు. థర్డ్ పర్సన్ రాగానే
కానీ
సడన్గా ఆమె ఎవరో కానీ రాగానే నేను పరిచయం అయినాక ఆమె పరిచయం అయింది రాగానే ఆయన ఆమె దగ్గరనే అవుతుండే ఎందుకో మళ్ళా.
దూరం పెట్టొద్దు కదా.
ఏమైందో ఏమో గాని ఎప్పుడూ లేదే ఈ వరసే, ఏ గమ్యం లేనే.
అన్నా నమస్తే అన్న, పెద్దోని అయిపోయినావు అన్నా నువ్వు, చాలా పెద్దోని అయిపోయినావు రా నువ్వు.
దా సార్ రండి, మీదే లేటు, ఎండలో వెయిట్ చేస్తున్నాం మేము.
దా దా దా.
ఈడ
వీడియో తీసేది అని చెప్తే అప్పుడే తెస్తుండగా, మరి కెమెరా ఎందుకు పెట్టిర్రు?
నిజంగా చాలా కెమెరా ఎందుకు పెట్టినామంటే అది వేరే వీడియో కోసం పెట్టినాము.
పిచ్చిలేసి పెట్టినాం కెమెరా. నువ్వు చేసే ఘనకార్యం వల్ల
వీడియో అని చెప్తే అప్పుడే
ఇటు ఉన్న వాళ్ళందరూ పిచ్చోళ్ళు కదా, అందుకని పెట్టినాం కెమెరా.
కెమెరా పెట్టి.
ఏమైనా జరుగుతుంది ఇప్పుడు? ఆమె
అది ఆమె గురించి పక్కకు పెట్టి మంచి సెలబ్రేట్ చేసుకున్నావా?
చేసుకున్నా
హ్యాపీ కదా నువ్వు, అందరు ఉండే కదా నీతోని.
అందరిని పిలిచినావా? మంచి సెలబ్రేట్.
ఉండే
ఎవరైనా మిస్ అయినరా నీ బర్త్డే రోజు?
ఆమె ఏం చేసిందిరా?
పిలిచినా మా ఊరికి పోయి ఉండే.
అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు? ఎన్నిసార్లు ఫోన్ చేసి నువ్వు ఎత్తినావా? ఆమె వచ్చినందుకు ఆమె ఎంట తిరుగుతున్నావు కదా.
ఎందుకు ఫోన్? అయ్యా అనే జరిగి వీడియో చెప్పురా, నా ఇజ్జత్ పోతుంది.
ఏంది వీడియో తీయకరా
కాదురా, ఫోన్ అంటే ఎందుకు?
వాళ్ళకు కూడా తెలవాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్, నన్ను ఎందుకు పిలవలేదని
పిలిస్తే గమ్మున మాట్లాడున్నారు, వీడియోని ఆపేయచ్చు కదా అన్న, మరి ఇవన్నీ ఎందుకు?
వాళ్ళకి తెలవాలి కదా.
అరే
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
స్టేటస్ అయితే మంచిగా పెట్టినావు కదా ఆమె అయితే సంతోషం కదా నీకైతే.
అరే ఆమె వస్తే ఏమైందన్న?
నా దగ్గర నీది ఉన్నాయి తీసుకో. Belated happy birthday.
Thank you, thank you so much. నువ్వేసినావు ఇది,
అవును 6 అవర్స్ నుంచి చేసిన.
అదేనికా 6 అవర్స్ పట్టిందంటారా?
ఎంతుంటే ఏమేయాలి చెప్పు మళ్ళా,
మంచిగా చేసింది. Thank you so much.
నాకేం అవసరం లేదు.
అరే అరే ఏం చేయాలా నా ఏమైనా
అరే అది నీ బర్త్డే రోజు ఉండాలిరా.
మరి, బేసిక్ వాల్యూ అన్నీ ఇవ్వాలి కదా ఆమెకి.
రోజు అరే రోజు రోజు వీడియోలు చేస్తాము, ఆఫీస్లో మంచిగా ఉంటాము, చేస్తాము.
మంచిగా ఉంటాడన్న ఆమె రాగానే ఆమె వెంట తిరుగుతుండు.
మరి
నేను లేనా ఈడ, నన్ను పిలవడా
నువ్వంటే నాలాంటి ఇంకో నేనని అనుకున్నా.
చెప్పురా babbu.
చెప్పు?
చెప్పంటే ఏం చెప్పాలా? నాకు ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఆమె తల్లి.
బెస్ట్ ఫ్రెండ్స్ అన్నప్పుడు బర్త్డేకి పిలవాలా లేదా రా?
బర్త్డేకి పిలవాలి, ఈక్వల్ ఉండాలి రెండు.
బర్త్డేకి
మళ్ళీ ఆమెను ఎందుకు పిలిచినా నన్ను ఎందుకు పిలవాలి అదే అడుగుతున్నా నేను.
సరే మేము ఆమె
అరే టూ మచ్ చేయొద్దురా, చిన్న చిన్న దానికి నువ్వు కూడా ఆమె పిలిస్తే అయిపోతుంది కదరా.
అరే పిలవాలా అంటే నేను మర్చిపోయినానా, మర్చిపోయినా.
నువ్వు అంతమంది స్టోరీ పెట్టినవురా, నువ్వు బర్త్డే మర్చిపోనికి ఆమె దూరం ఉంటుంది, రోజు ఉంటుంది పక్కకే.
నేను స్టోరీ పెట్టిన అది కూడా పెట్టలేదు అన్న. ఆయన మెన్షన్ చేసి మరీ పెట్టిన.
ఏమన్నా స్టోరీలు కనిపించలే అన్న, కనిపించలే.
అన్ని స్టోరీలు పెట్టిండన్న, నేను కనిపిస్తలేను అలా.
అరే
అరే పాపం రా,
నువ్వేదో మంచిగా ఫిక్స్ అయినవురా నువ్వు.
తట్టుకోలేదే పట్టానట్టు పక్కనెట్టకే నా ప్రేమని.
నువ్వు 24 అవర్స్ స్టోరీలు పెట్టినవురా నువ్వు.
వీడియోలో కూడా రానంటుంది,
అవునక్క ఇప్పటి నుంచి రాను నేను, నిజం ఇప్పుడైతే నిజం చెప్తున్నా, ఇప్పటి నుంచి రాను నేను అసలు వీడియోలకి.
వీడియోస్కి కూడా రానంటుంది.
మొన్న దాకా అది జరిగినందుకే నేను రాలేదు. ఆమె తెల్లగా ఉంది కదా అందుకని నీకు
అరే అందుకు కాదమ్మా, ఆమె నీకన్నా ముందు నుంచి తెలుసు నాకు, నేనేం చేయాలా?
నేను ఇచ్చిన గిఫ్ట్ అన్ని ఇచ్చేసాయి. ఇది కూడా పగలగొట్టాడా?
ఏ
ఏ వద్దురా,
అరే
ఏ కోసుకుంటుంది కోసుకుంటుంది. అరే
అరే
వదులు,
మనుషులకు కోపం తెప్పిస్తున్నావు
సారీ సారీ.
పగలగొట్టాలి ఫస్ట్.
అరే ఓని,
ఏ వదులు,
ఏ చేయి
అరే
అది కాన్.
కోసుకుంటుంది, చేయి కోసుకుంటుంది అమ్మా. అరే ఇడిచే రాదురా, చేతులు కోసుకుంటుంది.
అరే
అసలు గిఫ్ట్ ఇచ్చిన అన్ని తే నువ్వు ఇటు, అసలు నాకేమవుతుంది?
పిచ్చా నీకు?
ఆగా, గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది గుచ్చుకుంటుంది.
ఏ పగలగొట్టు.
ఏయ్
అంత కష్టపడి చేసి అట్లా ఎందుకు పడేస్తున్నావు?
అనేది
రేయ్ లోరా లో, నీకు రాగానే ఒకసారి
నువ్వు కూడా అంతటే ఉన్నావు బాబు. రాగానే సారీ చెప్పాలి, కన్విన్స్ చేసుకోవాలని లేదు.
సరే సారీ చెప్తున్నా కదా, సారీ చెప్పినా కొడుతుంది, ఏం చేయాలి నేను? ఆమె మంచిగా ఉంటుంది ఇట్లా చేయదు.
ఇప్పుడు ఏందమ్మా, ఇప్పుడు ఏం కావాలి నీకు చెప్పు. నన్ను పిలిపించి నన్ను కొట్టనికే పిలిపించినావు నువ్వు.
కొడుతుందని కన్నా మరి పిలిపించింది కదా బాగానే.
ఇప్పుడు ఏం కావాలి చెప్పు.
ఇదెందుకు ఈరో కొడుతుంది ఇంత మంచిది,
అరే ఆమె వీడియోస్ రానంటుందిరా, మాట్లాడుకో.
ఎందుకు రాదంట? నేను పోనీ అన్నని ఎంత కన్విన్స్ చేసినా రాని అని చెప్పి.
చేసిందంత సారీ మాత్రం బాగా చెప్తున్నావు కదా నువ్వు.
కన్విన్స్ చేసుకొని మంచిగా ఉండాలా, ఎందుకు కొట్లాడుకున్నాడు?
అరే సరేరా, సారీ, తప్పు అయిపోయిందో ఏమైపోయిందో చెప్పి పిల్లలు. అరే ఒక
అన్న సారీ
సరే అన్న
మాట రా,
చెప్తే మళ్ళీ బర్త్డే వస్తుందా చెప్పు?
ఒక మాట.
పిలుస్తాడా? మీరైనా విలువలు అందరూ ఆయన
పడ్డానని సస్సనైంది,
అరే
తోడు ఉన్నాడు.
నేను సస్సనంటే చెప్తున్నావు.
ఇద్దరు అంతకే ఉన్నారు.
నెక్స్ట్ ఇయర్ రాదా మళ్ళా?
సరే అమ్మా అయిపోయింది, తప్పు అయిపోయింది అంటుంది కదా, ఇంకేంది?
అర్థం చేసుకోవాలి వర్షిత, నువ్వు కూడా.
సారీ వర్షిత, ఇగో సారీ చెప్తున్నా, ఇగో సారీ
ఏ చెప్పు, ఏ కాదు చెప్పే విను.
చెప్తున్నా, ఇగో సారీ
ఫస్ట్ ఆమెను పిలిచిన, ఆమెను పిలవకపోయినా నన్ను పిలవచ్చు, ఆమెనే ఎక్కువ ఇష్టం కదన్న కదా.
సారీ ఇగో సారీ.
నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం.
నేను ఎందుకు విలువ లేపాలా? పిలిస్తే వీళ్ళు ఇద్దరు కొట్లాడుకుంటారని చెప్పి విలువలే అన్న నేను.
అది కూడా కరెక్ట్ అన్న. ఈమె ఇప్పుడు ఎట్లా కొట్లాడుతుంది? ఆమె వస్తే ఇంకా జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు ఇక.
ఇద్దరు వస్తే ఒక ఈకల్ లెక్క ఉంటాడా అని ఆయన అంటుండు. మేమెందుకు కొట్లాడుకుంటాం? మాకు పెద్ద వారైతుందా ఆడ?
కొట్లాడుకుంటారక్క, శ్రీశైలంలో కొట్లాడుకోలే.
ఇప్పుడే కొట్లాడుతున్నావు, అప్పుడు కొట్లాడావా?
రాక్షసి రాక్షసి
సరేరా భయ్, ఆమె గిఫ్ట్ చేసింది చాలా కష్టపడి.
ఇరగొట్టింది ఇంకెందుకు?
ఏయ్ ఉన్నది కూడా పగలగొట్టు.
నేను ఇరగొడుతున్నా
ఆ ఫోటో చూస్తే నాకు చిరాకు లేస్తుంది babbu.
అట్లా నువ్వు యాటిట్యూడ్ చూపిస్తే వాడు కూడా చూపిస్తాడు. ఎవరో ఒకరు కాంప్రమైజ్ కావాలా?
అక్క వెళ్ళిపో చెప్పక్క.
ఎందుకు పిలిచినావు వెళ్ళిపోమనేటోడిని?
వెళ్ళిపో babbu, ఏం అవసరం లే. నేను మాట్లాడాలని పిలిచినా మాట్లాడ అయిపోయి నేను వెళ్ళు. ఏ ఇప్పుడు ఫోన్ వాళ్ళకి కొడతావా? నార్మల్గా ఆడుతున్నా నేను ఎక్కువనా ఆమె ఎక్కువనా చెప్పు.
అన్న. ఇగో ఇట్లా అడిగితే ఏం చెప్పాలన్నా మరి నేను
ఆమె అడిగిన జవాబు రాదురా.
సరే బ్లాక్ చేద్దాం. రీజన్ ఏంది బ్లాక్ చేయక ముందుకు? ఎందుకు బ్లాక్ చేయవు?
ఎందుకు చేయాలా?
ఎందుకు చెయ్యవు?
రీజన్ ఉంటుంది, రీజన్ చెప్పమని చేస్తా.
నువ్వు చెప్తేనే నేను తర్వాత చెప్తా ఎందుకు బ్లాక్ చేస్తలేవు.
ఫస్ట్ రీజన్ చెప్తా అన్న, రీజన్ చెప్తేనే చేస్తా.
ఆమె అంటే ఇష్టమే కాబట్టి నువ్వు బ్లాక్ చేస్తలే కదా.
నాకు ఇష్టమే అవు మరి.
ఎందుకు కలిసిందా నిన్ను అనిపిస్తుంది నాకు.
అరే మళ్ళా మళ్ళీ మొదటికి వస్తుంది, నేనేం చేయాలి? ఎందుకు బ్లాక్ చేయాలి నేను?
ఏ చెయ్యి, నాకు తెలియదు ఇప్పుడు.
ఇప్పుడు అదే నీ నంబర్ బ్లాక్ చేయమంటే ఎట్లుంటుంది వర్షిత?
ఆమె నీ నంబర్ బ్లాక్ చేయమంటే ఎట్లుంటుంది?
చెయ్యి చెయ్యి చెయ్యి, నా నంబర్ ఆమె బ్లాక్ చెయ్యి.
నేను నీ నంబర్ బ్లాక్ చేయాలా?
ఇద్దరిది బ్లాక్ చెయ్యి, ఇద్దరిది
ఇద్దరు చేయాలా? నేను చెయ్య అట్లా.
చెయ్యి babbu.
నేను అరే ఎందుకు చేస్తారు? ఇదేం స్టడీస్ లెక్కలు కాదా మరి చెప్పు.
నువ్వు పంటి లెక్క చేస్తున్నావు, మస్తు మస్తు కొడతా నిన్ను. బ్లాక్ చేయన్నా నేను.
అరే అగో కొడుతుందన్న, మరి ఏం చెప్పాలి మరి నేను?
అరే బ్లాక్ చేయి, బ్లాక్ చేయి బై చేయి
కొట్టకుండా మాట్లాడమ్మా నువ్వు.
చేయాలి అట్లనే?
చెయ్యి చెయ్యి, ఇద్దరిది చెయ్యి, ఇద్దరిది అయ్యి.
నేను చెయ్యను, వద్దు చెయ్య నేను.
నువ్వు మస్తు కథలు పడుతున్నావు babbu ఆమె వచ్చినప్పటి నుంచి.
వర్షిత ఏంది వర్షిత మీరు మాట్లాడతారా?
ఆగన్నా నువ్వు, నీకు తెలియదు, ఆగు. ఛానల్లో రాను సరే, ఇప్పటి నుంచి నేను ఛానల్లే రాను.
ఎందుకో ఇంత ఇంత కష్టపడి అన్నని అడిగితే ఛానల్ రావా? అరే ఇది
అరే వర్షిత
నాడు ఏం నాటకాలు అవుతున్నా మీకు? ఏ ట్రా నడు.
గుంజుకోబో
నువ్వు గుంజుకోరా
ఏ ఇంత పిచ్చి లెక్కలు ఎందుకు చేస్తున్నారా మీరు?
నాడు.
నాకు అర్థం కాదు.
నాకు ఏం అవసరం లేదక్క, ఎవ్వరిని బతిమలాడని అవసరం లేదు. ఇప్పటి నుంచి నేను ఛానల్ రాను కూడా రాను.
అరే నువ్వు అన్నకు చెప్పి అవన్నీ అన్నతో మాట్లాడుకో.
అన్నకి చెప్పుకుంటా నేను, ఎట్లయినా చెప్పుకుంటా, అవసరం లేదు నాకు, వద్దు నాకు ఫస్ట్.
ఏం చెప్తున్నావు అన్న?
అరే అన్నతో మాట్లాడుకో.
అయ్యో చిన్నదాన్ని పెద్దగా చేసుకోదమ్మా నువ్వు అట్లా.
ఈమె చాలా ఓవర్ చేస్తుంది అన్న, చిన్నదానికి ఇంత ఇంత చేయొద్దు.
అయినా సారీ చెప్పిండు కదా, ఇంకేం కావాలా వాడు చెప్పు.
ఇగో అన్నతో మాట్లాడుకోండి, ఉంటారా ఉండరా చూసుకోండి.
అయిపోయింది మళ్ళా వాడు నెక్స్ట్ ఏదైనా ఒకేషన్ వస్తే ఫస్ట్ ఆమె రాబాయ్.
సరే ఫస్ట్ ఏమైనా పిలుస్తా. సరే.
నాకేం అవసరం లేదు.
ఓకే ఏం చేయమంటావు అని సంపు సంపు మళ్ళీ కావాలంటే.
మా ఇది ఎక్కడి టార్చర్ అన్న నాకు.
ఏడిపించి ఏడిపించి ఏమి బాగుపడతావు?
నీ మాత్రం వదలను నేను.
ఎవరిని?
మీ చెల్లెని సోనం.
ఏ చాలా మాట్లాడుతుంది అక్క.
నువ్వు చెల్లైతావా? కావు కదా, ఆమె కూడా చెల్లె కాదు.
ఆమె ఎంత మంచి మాట్లాడుతుంది ఈమె గురించి, ఈమె అది గిది అని మాట్లాడుతుంది ఆమె.
ఆమె మాత్రం అస్సలు వదలను నేను. నిజంగా చెప్తున్నా, ఈరోజు ఛార్జ్
ఆమె ఏమన్నా చెయ్యి చూస్తా.
ఏం చేస్తావు వర్షిత? వాడిని ఎందుకు అట్లా బ్లాక్ మెయిల్ చేస్తున్నావు నాకు అర్థం కాదు.
అరే మా ఇంట్లో
అయితే జరుగుతుంది అక్క.
గిట్ల చిన్న చిన్న దానికి నేను ఇట్లా చేసుకోను. ఏంది అన్నకు చెప్పుకో.
మేము చిన్న పిల్లలం కదా, చేసుకుంటాం మేము గొడవలు.
ఫోన్ చేయరా అన్నకి ఇట్లా అంటుందని. మేమేదో మాట్లాడుకుంటారు.
నువ్వు చెయ్యొద్దు.
వర్షిత
ఏందన్నా మరి? ఏ నేను కొట్టనికి రాకనా నాకు జరుగు. అరే ఆడపిల్ల నువ్వుకుంటుంటే కొడుతున్నావు ఊకే.
మీతో మాట్లాడడం వేస్ట్ నిజంగా చెప్తున్నా.
అన్న ఈ వర్షిత చాలా ఓవర్ చేస్తుందన్నా.
ఎందుకు ఏమైంది మళ్ళా? నువ్వు ఎందుకు పిలవలేదురా ఆమెని?
ఏమని పిలిచి ఏడికి బర్త్డేకా?
టార్చ్ ఆఫ్ చేయరా.
డ్రాయింగ్ వేసుకొని తీసుకొని వచ్చింది తెలుసా? డ్రాయింగ్ వేసుకొని ఉంది,
పలగొట్టేసింది అది కూడా.
పలగొట్టేసింది ఆమె.
ఇది కూడా ఎందుకు ఎప్పుడు చింపేసా?
పలగొట్టేసింది.
అరే
ఏ మెంటల్ నీకు
అన్నా రానా ఒకసారి వీళ్ళు
కొట్లాడుకుంటున్నా, ఆమె గిచ్చుతుంది కొడుతుంది. అన్న నువ్వు రా అన్న, వీళ్ళు మస్తు కొట్టుకుంటుండ్రు.
అరే మీకు కొంచెం ఒక దానికి మీకు హ్యాండిల్ చేయడానికి రాదా?
ఒకసారి రా అన్న.
చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంది అన్న. ఆమె తిడుతుంది సోనంని.
తిడతా బరాబర్ తిడతా.
తిడితే కొడతా.
కట్ చేసిండు.
మీ లొల్లు అన్న కూడా భరించలేకపోతుండు, అందుకే కట్ చేస్తుండు.
దీన్ని నాశనం చేయగా.
సరే రా ఆమెకి ఏమైనా కేక్ స్వీట్ ఇప్పించేది అయిపోతుంది.
మళ్ళీ కోపి పట్టు కేక్ తీసుకొని రా మళ్ళీ కోపిస్తావా?
నాకు వద్దన్న ఏమి.
ఏ మెంటల్ దాన్ని ఎందుకు ఇది చింపేస్తుంది ఏందన్నా?
A few minutes later.
వాడు ఇష్టం ఉంటే పిలుస్తాడు, లేకుంటే లేదు.
అన్న నువ్వు మాట్లాడకను మధ్యలో.
నిజాలు మాట్లాడితేనేమో మాట్లాడకనము. చూడు ఎట్లా మాట్లాడుతున్నా.
ఇస్తుందానా ఏంది ఇది?
అన్న నాకు ఇచ్చింది అది కోసుకుందా అన్న, నేను ఎందుకు ఇచ్చితా?
కొడుతుంది ఇగో. కొడుతుంది ఇష్టం వస్తుంది. ఏంటిది?
ఆమెకి ఎందుకు విలువ?
ఏమంటే డైలీ వస్తుంది, ఆమె వస్తుందా డైలీ?
ఓవర్ అంటే ఈమె డైలీ వస్తుంది, ఆమె డైలీ అసలు ఆమెతో ఎందుకు రా, ఈమెతో మాట్లాడొచ్చు కదా.
ఆమె నాకు ఈమె కన్నా ముందు నుంచి తెలుసు. అవు ఈమె కన్నా ముందు నుంచి తెలుసు నాకు ఆమె.
ఏంది అసలు ఏందిరా నువ్వు?
ఏందన్నా మీరేందన్నా కొడుతురు నన్ను ఈడ?
ఎవరు కొడుతురు?
గో
అరే ఫస్ట్ ఈమె కలిసింది, ఆమె కలిసిందా?
ఆమెనే.
సరే ఒక మాట చెప్తా, అన్ని రోజుల నుంచి మళ్ళీ ఆమెకి ఛానల్లో ఎందుకు పిలిచినారా?
ఎవరిని?
ఆమె
ఏమని
ఉంటా అన్నది పిలిచిన.
అప్పుడే చెప్పింది రానని చెప్పి.
ఆమె ఆ రోజు ఆ పూర్వానికి ఎట్లా కొట్టనీకి పోయిండు? ఆ రోజు ఎట్లా
మళ్ళీ ఎందుకురా మళ్ళీ నీకు అంత అర్జునుడి లేక పోయినావు?
వచ్చిందిరా?
అరే అరే నాకు
మళ్ళీ బండి మీద ఎక్కించుకొని
ఏమి సేతుర సామి ఏమి సేతు.
తలకాయ వస్తుంది అంటారు గంట సేపు.
నేను ఈయనే ఉంటా, నేను ఈయనే ఉంటా అన్నా, పో.
దిగమను. దిగమను.
నేను ఈయనే ఉంటా.
సరే నా బండి పైకి దిగు.
ఏ పో.
దిగమను.
ఏ నువ్వు నాకు మళ్ళీ బండి పడేస్తాను, కోపం తప్పిస్తే.
వదిలేరా బండిని, వదిలేనాడు.